Okay, thank you sir.
Shri Lakshmi Chennakesava Swamy ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయా? కేక! ఆహా!
పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్న పెద్ద ఆయనే గొట్టికే నాగిరెడ్డి గారు. ఆ పెద్ద ఆయన ఆ బారు నుంచి ఈ బారుకు నడిచేటప్పటికి ఐదు నిమిషాలు పట్టింది. అప్పుడు పగ్గాలు పట్టిందో లేదో నిమిషానికి ఉరుకుతున్నాడు. పగ్గాలు పట్టాక పవర్ పెరిగింది.
ఆ! ఆహా! ఆహా! చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
పోరాటం చేయాలండి. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు గౌరవనీయులు
ఆ!
శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుకుంటారు, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ వారి చేతుల మీదుగా మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు, రెండో బహుమతి అరవై వేల రూపాయలు మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్ రెసి ట్రాక్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మార్గ వారి చేతుల మీదుగా. మోటపల్లి ఆర్కే సిరీస్ గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నం చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్ మార్కాపురం బిఎస్ఆర్ వైన్స్. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నపూస వెంకటరెడ్డి గారు, రేగడపల్లి భార్గవ లీడర్స్.
ఆ!
అలాగే తానుగుండ్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఓపాయపల్లి పది ఆరో బహుమతిగా పదివేల రూపాయలు.
ఏకా! ఆ! ఆ!
గంటలకు వస్తుంది.
ఆహాహా! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జతతో సమానంగా ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలాగే ఈసీఆర్ విభాగంలో బహుమతి రెండు జతలకు కన్సోలేషన్ కింద జతకు ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాసు వెంకటకృష్ణారెడ్డి గారు, U S A attorney law chairman U S A America వారి కన్సోలేషన్ గా ప్రకటించారు.
ఆహా ఆహా. బసవా బాహుబలి తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రికార్డు ఉందండి. మూడు వేల ఎనభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలు గౌరవనీయులు భూమా గోవర్ధన్ రెడ్డి పిల్లలాపురం వారి అకౌంట్ ఉంది. మరి చూడాలి ఈ సంవత్సరం ఎవరు క్రాస్ చేస్తారో.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గొట్టికే దినేష్ రెడ్డి గారు, హేత్విక్ రెడ్డి గారు ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. ఆహా
రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రికార్డు పది బార్లు తిరిగి పదకొండో బార్లు ఎనభై తొమ్మిది అడుగుల దూరం లాగితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం భూమా గోవర్ధన్ రెడ్డి పిల్లలాపురం వాళ్ళ అకౌంట్ నుంచి ఎవరు క్రాస్ చేస్తారో మరి ప్రోత్సాహక బహుమతులు లభిస్తాయి, అవకాశం ఉంది మరి.
ఆహా కేక. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, చిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జట్ట పోటీలో ఉన్నాయి. బసవా ఆహా బాహుబలి మహిష్మతి భల్లాల దేవా కాలకేయ. ఆహాహాహాహా.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరందరూ గొట్టికే నాగిరెడ్డి గారి గురించి ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీరి చరిత్ర అండి, రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు మహానంది పుణ్యక్షేత్రాన సీనియర్ విభాగంలో వరుసగా ఐదు బహు మొదటి బహుమతులు గెలిచిన వ్యక్తి అండి వీరు గొట్టికే నాగిరెడ్డి గారు. సీనియర్ మోస్ట్ డ్రైవర్ అండి. గిత్తల్ని కొట్టకుండా రథసార రథసారథ్యంలో గిత్తల్ని నడిపిస్తారండి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జతతో సమానంగా ఉన్నాయి.
గిత్తల్ని కొట్టకుండా
మొదటి జతతో సమానంగా ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గిత్తల్ని కొట్టకుండా రథసారథ్యం చేస్తారండి వీరు గొట్టికే నాగిరెడ్డి గారు.
గౌరవనీయులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఒక ఐదు నిమిషాలలో మన కోర్టు దగ్గరికి వచ్చేసినారు. సారు వారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా డ్రాలో మూడో తనటువంటి జాన్పాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాందు బాషా గారు, ఏరేపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లా వారు మీ జతను సిద్ధంగా తీసుకొని రావాలి. గౌరవనీయులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవస్థాన ట్రస్ట్ చైర్మన్ కుందూరు శివారెడ్డి గారి నిర్వహణలో మేకలవారిపల్లి రైతు సంఘం వారి పర్యవేక్షణలో ఈ రోజు సీనియర్ విభాగం అత్యంత ఉత్సాహభరితంగా కొనసాగుతున్నది. వారి యొక్క పర్యవేక్షణలో
ఫ్రెండ్స్, గొట్టికే నాగిరెడ్డి గారి గురించి మీ అభిప్రాయాలు కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదే అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కింద కామెంట్స్లలో తెలపండి. నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుస్తుంది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహా కెవో కేక బసవ బాహుబలి. ఆ జనాల్లో ఉత్తేజం రావాలా మరి రైతు సోదరులారా, వెలిగొండ వెంకటేశ్వర స్వామి భక్తాదులారా, మనమంతా రైతు సోదరుల మీద రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతును ప్రోత్సహించాలా? ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చెత్త ప్రదర్శనలో ఉన్నాయి. ఆ కేకలు రాలే, సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోరాటం చేయాలని అవకాశం ఉంది, రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. మరి పది బార్లు తిరిగి పదకొండో బార్లో ఎనభై తొమ్మిది అడుగుల దూరం లాగితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రికార్డుగా అవుతుంది. ప్రస్తుతానికి మాత్రమే చివరి వరకు కూడా ఏమాయమిలు ఉన్నారు.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు. ఐదు నిమిషాలు సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత చూస్తా. రైతుల్లో ఉత్తేజం రావాలా? చప్పగా ఉన్నారు.
కరెంటు రాత్రి పోయింది, ఇప్పుడు లేదు.
ఈ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు.
ఇక
ఆ కేక ఆహాహాహా. సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లు తిరిగి ఈ రౌండ్లో నూట పదకొండు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రికార్డు పోవాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి ఎనభై తొమ్మిది అడుగులు లాగాలి. అవకాశాలు ఉన్నాయి.
ఆహా. సమయం మూడు నిమిషాలు. ఆహా, జనాల్లో కేరింతలు, కేకలు. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. ఆ పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం రెండు నిమిషాలు. పాత రికార్డు పోవాలంటే ఎనభై తొమ్మిది అడుగులు లాగాల ఈ రౌండ్లో. భూమా గోవర్ధన్ రెడ్డి గారు మిల్లలాపురం వారిని. చప్పగా ఉన్నారు విజిల్లు కేకలు. ఆ
ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే ఈ జతకు మీ కేరింతలే ఆశీర్వాదాలు.
ఆ ఒక్క నిమిషం ఉన్నది. రికార్డు దాటిపోయింది.
రికార్డు పాయే.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. మీ చప్పట్లు కేకలు కేరింతలు. ఐలా పైలా హోరా హోరే. ఆహా, ముప్పై సెకండ్లు. పదకొండో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై.
పది. సమయం పూర్తయినది. శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకునే ఆ యొక్క జత లాగిన దూరం మూడు వేల మూడు వందల రెండు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండవ రౌండ్లో రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగడం జరిగింది.